Tokophobia అండి. అంటే అమ్మాయిలకి గర్భం ధరించడం అంటే భయపడిపోవడం అనమాట. ప్రెగ్నెన్సీ అంటే చాలా భయపడిపోయి కొంతమంది ఏంటంటే పెళ్ళిళ్ళే చేసుకోరు, పిల్లలు కనాలా అయ్య బాబాయ్, పిల్లలు కనాలా అయ్య బాబాయ్ అని. నాకు ఒక శిష్యురాలు ఉంది. ఆ శిష్యురాలు యొక్క ఫ్రెండ్ కమ్ కజిన్, ఆవిడ డాక్టర్ అనమాట. ఆవిడ పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకొని అంటుందని చెప్పేసి ఈ అమ్మాయి చెప్పింది. ఎందుకు పెళ్లి చేసుకోదంటే పిల్లలు కనవలసి వస్తుందని చెప్పేసి. చక్కగా హాస్పిటల్ రన్ చేసుకుంటుంది, మంచి ప్రాక్టీస్ పొందిందండి. అయినప్పటికీ ఫియర్ ఆఫ్ ప్రెగ్నెన్సీ, పిల్లలు కనడం ఈ ఇదంతా భయంతో ఏంటంటే చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోరు. ఒకవేళ పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే సెక్స్ వద్దంటారు. ఒకవేళ సెక్స్ చేసినా సరే ఏదో ఒక ప్రికాషనరీ మెజర్స్ పాటించమని చెప్తుంటారు. వీలైనంత వరకు సెక్స్ని అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే సెక్స్ చేస్తే పిల్లలు పుడతారని. సెక్స్ చేస్తే పిల్లలు పుట్టరండి. సెక్స్కి ప్రికాషనరీ మెజర్స్ తీసుకోకపోతే పిల్లలు పుడతారు, ప్రెగ్నెన్సీ వస్తుంది. ఈ ప్రెగ్నెన్సీ అంటే భయపడే వాళ్ళందరూ కూడా మొదటి నుంచి పెళ్ళిళ్ళు అవాయిడ్ చేయడానికి రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు ఇంట్లో. ఈ కారణాల్లో నమ్మి ఒకటి, రెండోది అంటే మా కూతురు ఏమైపోతుందో, మా భవిష్యత్తు ఏమైపోతుందో, వయసు పెద్దదైపోతుంది, ఇరవై ఏళ్ళు అయిపోయింది, ఇరవై రెండు, ఇరవై ఐదు అయిపోయింది, ఇరవై ఎనిమిది అయిపోయింది, ఇరవై తొమ్మిది అయిపోయింది, ముప్పై అయ్య బాబు ముప్పై దాటిపోతుంది, దీనికి సంబంధాలు ఎలా తెస్తారేంటి, ఆ వాస్తులు జాతకాలు శాస్త్రాలు అన్నీ చేసేసి దానికి కాలం కలిసి రాలేదని చెప్పేసి ఫైనల్గా బలవంతంగానూ భయపడుతూనే పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన కంచి మొగుని దగ్గర రానివ్వదండి. ఫైనల్గా ఏ ఏ బలహీన క్షణంలోనూ మరొకటి వచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రెగ్నెన్సీ రాకుండా రాకూడదంటే రాకూడదు అన్నట్టుగా మనసులో పీడించి కూర్చుంటారు. లోపల ఫియరు చాలా ఉంటుందండి వాళ్ళకి. ఈ ఫియర్ ఆఫ్ ప్రెగ్నెన్సీ వల్ల ఏమవుతుందంటే భార్యాభర్త సంబంధాలు దెబ్బతింటాయి, అత్త కోడలు గొడవలు వచ్చేస్తుంటాయి, కుటుంబాల మధ్య తగాదాలు వస్తాయి, కొన్ని సందర్భాల్లో విడాకులు తీసుకుందామనే దా దాని వరకే వెళ్ళిపోతుంది. కొన్ని సందర్భాల్లో మొగుడేమనుకుంటాడు, నా పెళ్ళానికి నేనంటే ఇష్టం లేదు, అందుచేత నా దగ్గర సెక్స్ రావడం లేదు, దీనికి ప్రాబ్లం దీనికే తెలియదు. ఇది ఎవరికైనా ప్రాబ్లం అంటే మాలాంటి వాళ్ళు క కలిసినా ఆన్లైన్లో కౌన్సిలింగ్ తీసుకున్నా కన్సల్టేషన్ చేయనా కేసు అంతా అనాలిసిస్, ఇది మీకు ప్రాబ్లం, ఈ విధంగా మీకు ప్రాబ్లం తగ్గుతుందని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుంది. వీళ్ళు ఎవరికీ కలవరు, ఎవరికీ చెప్పరు, అమ్మా నాన్న కూడా తెలియదు, వాళ్ళ వాళ్ళు కుమిలిపోతారు. అసలు కొన్ని ప్రాబ్లమ్స్ పేషెంట్లకి అది ప్రాబ్లం అని తెలియదండి. అందుకే ఎప్పుడు కూడా సపరేట్ చేయొద్దు ఏ ఎమోషన్ అని, మీ ఫీలింగ్స్ని సపరేట్ చేయొద్దు. ఎవరికొకరికి ఎక్స్ప్రెస్ చేయండి, ఎవరికొకరికి చెప్పండి, ఎవరికొకరికి తెలియజేయండి, ఎవరికొకరికి ఒక పేరు మార్చుకున్న మాకు ముప్పై ఏళ్ళ నుంచి మా పత్రికలో మా ఫ్రెండ్కి ఫలానా ప్రాబ్లం ఉందండి, మీరు ఆన్సర్ చేయండి. ఆ ఫ్రెండ్ కాదండి ఆడే అని మాకు తెలుసు. అలా కూడా మీరు అడగచ్చు. మీకు ఏదైనా భయాలు కానీ, ఆందోళనలు కానీ, డిప్రెషన్ కానీ, సెక్స్ రిలేటెడ్ కానీ, పర్సనల్ మ్యాటర్స్ చెప్పుకోలేని విషయాలు ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ప్రాబ్లం అనో, లేదంటే రమేష్ సురేష్ అని పేర్లు మార్చేవారు, పద్మ కుమార్ అని పేర్లు మార్చుకుని అడిగారు. ఇవన్నీ మేము ఎన్నో సంవత్సరాల నుంచి పత్రికల్లో రచనలు చేసినప్పుడు లెటర్స్ వచ్చేవి, తర్వాత తర్వాత ఈమెయిల్స్ వచ్చేవి, తర్వాత ఈమెయిల్, ఈ ఫీమేల్, జీమెయిల్ అన్నీ అన్నీ పోయినాయి. ఇప్పుడు వాట్సాప్లో వస్తున్నాయి. అన్నిటికీ పరిష్కారం ఉంటుందండి. అది ప్రాబ్లం అని తెలియక కావచ్చు, తెలిసి కావచ్చు, అవాయిడ్ చేసుకుంటే అవాయిడ్ చేయడం అనేది పెద్ద జబ్బుకు కారణమవుతుంది, ఆర్ విడాకులు లాంటి పెద్ద సమస్యలకు కారణమవుతుంది. సో ఈ Tokophobia నుంచి బయటపడడం అనేది పెద్ద విశేషం కాదండి. మేము థెరపీలు, కౌన్సిలింగ్ ఇస్తాం, తగ్గిపోతుంది. ఇటువంటి క్లయింట్స్ అక్కడక్కడ మీకు కనిపిస్తూనే ఉంటారు మీ చుట్టాల బంధువుల్లో. వాళ్ళకి మీరు రెఫర్ చేయండి, మాలాంటి వాళ్ళని రెఫర్ చేయండి. మీ ప్రాబ్లం ఉంటేనే మమ్మల్ని కన్సల్ట్ చేయడం కాదండి. మీ చుట్టాల బంధువులు తెలిసిన వాళ్ళు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం కానీ, నాలా నాలాంటి ఇప్పుడు నేను చేసిన వీడియోలు వాళ్ళకి షేర్ చేయడం కానీ చేస్తే వాళ్ళకి వాళ్ళే అవేర్నెస్ తోటి నా దగ్గరికి అవుతే ఇంకో దగ్గరికి వెళ్ళగలుగుతారు. వేలాది మంది నా శిష్యులు ఇప్పుడు సైకాలజిస్టులుగా ఉన్నారు. వాళ్ళందరూ మంచి ప్రాక్టీస్ చేస్తున్నారండి. వాళ్ళన్నా మీకు థెరపీ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి తగ్గిస్తారు. ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.